పల్లె పల్లె కదిలనే నరసింహుని సేవకై ధర్మం వికసించనే చైతన్యుడి బాటలో, ధర్మం వికసించనే చైతన్యుడి బాటలో. పల్లె పల్లె కదిలనే నరసింహుని సేవకై ధర్మం వికసించనే చైతన్యుడి బాటలో. అందరూ ఒకటేనంటూ రామదండునే కట్టి సేవల్లో తరిస్తుండు రామానుజ వారసుడై. అందరూ ఒకటేనంటూ రామదండునే కట్టి సేవల్లో తరిస్తుండు రామానుజ వారసుడై. నరసింహుని తత్వాన్ని లోకానికి చెప్పాలని, నరసింహుని తత్వాన్ని లోకానికి చెప్పాలని నృసింహ సేవా వాహినను సంస్థను స్థాపించే.
అన్ని సరిగ్గా టయానికి మాకు రూములు ఇచ్చి తిండి పెట్టి ఎంత బాగా చూసినారు. నిజంగా కృతజ్ఞతలు. మళ్ళీ మళ్ళీ రావాలని మేము ఇక్కడికే వస్తాము. అయ్యగారు మాకు చాలా సాయం చేశారు.
పెద్ద కొడుకు అంటే మాకు సాయమేనండి. మా ఊరికి దేవుడే మాకు సాయం. ఏం చేసిందంటే మాకు ఏది.
రాయలసీమ నుండి వచ్చిన పులిబిడ్డడమ్మ, నమ్మిన భక్తులకు నారసింహుడతడమ్మ. రాయలసీమ నుండి వచ్చిన పులిబిడ్డడమ్మ, నమ్మిన భక్తులకు నారసింహుడతడమ్మ. జోలె పట్టి భిక్షమెత్తి బువ్వ పెట్టినాడమ్మ, జోలె పట్టి భిక్షమెత్తి బువ్వ పెట్టినాడమ్మ. పల్లెల్ల దేవుడమ్మ పరమాత్ముని రూపుడమ్మ. పల్లె పల్లె కదిలనే నరసింహుని సేవకై ధర్మం
కంటెంట్ నీరు ఎందుకు వస్తుంది?
పాట కాదండి. ఆనందంతో ఆనందంతో వచ్చిన కన్నీళ్ళండి అంతే.
వికసించనే చైతన్యుడి బాటలో, ధర్మం వికసించనే
అయ్యగారు మాకు చాలా దేవుడితో సమానమండి. మాకు చాలా సాయం చేసిండు. మాకు దేనికైనా కానీ అయ్యగారి దగ్గరికి వెళ్తే మాకు సాయం చేస్తాడండి. నేను నా కాలు మాకు సాయం చేస్తాడండి.
ఓకే. అంటే ముందుగా ఏమి మీకు చెప్పరు. కాకపోతే అవసరం ఉంది అని అడిగితే మాత్రం ఖచ్చితంగా సాయం చేస్తారు.
చెప్పరండి. అడిగితే సాయం చేస్తారండి.
హ్మ్.
ఆర్థికంగా కూడా సాయం చేస్తారండి. మా అత్తగారికి బాగాలేకపోయినా కానీ మాకు ఆర్థిక సాయం చేశారండి.
వారిపోతుందని తెలుసుకొని పల్లె పల్లె తిరిగినాడు, హలం చేత పట్టినాడు. ఏరువాక బీడు వారిపోతుందని తెలుసుకొని పల్లె పల్లె తిరిగినాడు, హలం చేత పట్టినాడు. రైతన్నా నువ్వు లేని సృష్టే లేదన్నావు, రైతన్నా నువ్వు లేని సృష్టే లేదన్నావు. కడదాకా నీకోసం నేనుంటానన్నావు. హా! పల్లె పల్లె కదిలనే నరసింహుని సేవకై ధర్మం వికసించనే చైతన్యుడి బాటలో.